క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం పెంపొందిస్తాయని శ్రీవాణి టెక్నో స్కూల్ ప్రిన్సిపల్ సత్యం అన్నారు. కుల మతాలకు, పేద ధనిక భేదాలకు అతీతంగా విద్యార్థులు అందరితో అన్ని పండుగలు నిర్వహించుకోవడం శ్రీవాణి ప్రత్యేకత అని తెలిపారు. తమ పాఠశాలలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న విద్యార్థులకు, తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని శ్రీవాణి టెక్నో స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన గంగిరెద్దుల వారి బసవన్న విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. విద్యార్థులు హరిదాసు, రైతు వేషధారణలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సత్యం మాట్లాడారు. పాఠశాలలో ఇలాంటి పండుగలు నిర్వహించడం ద్వారా అనాదిగా వస్తున్న ఆచారాలపై విద్యార్థులకు అవగాహన కలుగుతుందన్నారు. అందరితో కలిసి సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు మా పాఠశాలలో శ్రీవాణి స్కూల్ భారత్ నగర్ బ్రాంచ్లో సంక్రాంతి సంబరాలు జరపడం జరిగింది. అందుకు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్ణయించాము. పిల్లలకు కూడా ఈ రోజుల్లో కల్చర్ అనేది చాలా వరకు తెలుస్తలేదు. అందుకు ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. పాఠశాలలో ఈ కల్చరల్ యాక్టివిటీస్ చాలా చేస్తుంటాం. అది సంక్రాంతి పండుగ అనేది కూడా చూపించాలన్న ఆ ఒక ఆలోచనతో సంక్రాంతి పండుగ ఎట్లా ఉంటుంది, ఏం జరుపుకుంటాం అనేది పాఠశాలలో పిల్లల ద్వారా చేయిస్తూ పిల్లలకు చూపించాము. ఈరోజు గంగిరెద్దులు, కనుమ, పాలు పొంగేయడము అలాంటి ఎన్నో కార్యక్రమాలు జరపడం జరిగింది. అందుకు మహిళలకు కూడా ముగ్గుల పోటీ నిర్ణయించి వాళ్ళకి ఫస్ట్, సెకండ్ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు కూడా అప్పుడప్పుడు పిల్లలకు ఈ కాన్సెప్ట్లో అందరినీ పిల్లలకి వాళ్ళ పిల్లలకైనా నేర్పించాలని మా యొక్క మేము వాళ్ళకు చెప్పడం జరిగింది.